మేము దీనికి సంబంధించి విలేజ్ విలేజ్ కూడా ఫైనాన్షియల్ రిస్క్ ప్రోగ్రామ్స్ అరేంజ్ చేయడం జరుగుతుంది. అక్కడ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది విలేజ్ లెవెల్లో ఇబ్బందులు లేకుండా. తర్వాత ఎక్కడైనా ఇమీడియట్ గా ఏదైనా ప్రాబ్లం ఉన్నా ఇమీడియట్ గా బ్రాంచ్ లెవెల్లో కూడా వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడం జరుగుతుంది. ఇలా చేయకండి, మొత్తం ఏదైనా కూడా మా దృష్టికి వచ్చినప్పుడు చేస్తున్నాం. సో అదైతే ఆన్ గోయింగ్ ప్రాసెస్ అండి, అది ఎప్పటికప్పుడు కూడా.
సార్, ఈరోజు సెలబ్రేషన్స్ గురించి చెప్పండి సార్.
సార్, ఈ రోజు బ్యాంక్ పంతొమ్మిది వందల పంతొమ్మిదిలో మన మహాత్మా గాంధీ గారి చేత ప్రారంభించబడి ఈ రోజు నూట ఏడవ వ్యవస్థాపక దినోత్సవం జరుపుకుంటున్నామండి ఇక్కడ. ఈ రోజు ఇది మేము ఇక్కడే కాదు, వరంగలే కాదు, throughout India and other other areas కూడా ఎక్కడైతే ఓవర్సీస్ బ్రాంచెస్ ఉన్నాయో అక్కడ కూడా ఓవర్సీస్ బ్యాంక్ అక్కడ కూడా జరుపుకోవడం జరుగుతుంది. ఈ మొత్తం త్రూఅవుట్ ఇండియా ఈ రోజు మొత్తం జరుగుతుంది. ఇక్కడ ఆల్మోస్ట్ ఎనిమిది వందల మంది తోటి ఈ రోజు ఇక్కడ కూడా మీరు వచ్చి ఉన్నారు. ఇక్కడ మా కస్టమర్స్ అవనివ్వండి, స్టాఫ్ మెంబర్స్ అవనివ్వండి, అదర్ స్టేక్ హోల్డర్స్ అవనివ్వండి, అందరూ వచ్చి ఉన్నారు ఇక్కడ. సో అది ఈ రోజు నూట ఏడవ దినోత్సవం వ్యవస్థాపక దినోత్సవం జరుపుకుంటున్నాం.
అందరికీ ఆ, నమస్కారం. ఆ, మన ఇప్పుడు మన యూనియన్ బ్యాంక్ లో కొత్తగా రీసెంట్ ఆశీష్ పాండే గారు ఎండి అండ్ సిఇఓగా జాయిన్ అయ్యారు. ఇప్పుడు తను ఏంటంటే ఒరిజినల్లీ యూనియన్ బ్యాంక్ లోనే ఉన్నారు. సో తను యాక్చువల్గా గ్రౌండ్ లెవెల్లో ఇష్యూస్ అన్ని సార్ట్ అవుట్ చేస్తున్నారు. ఏదైనా బిజినెస్ వ్యాపారానికి అభివృద్ధి చెందాలని ఫస్ట్ కస్టమర్ సర్వీస్ ప్రాధాన్యతగా ఇప్పుడు ఇద్దామని డిసైడ్ చేశారు. సో దానికి ఫస్ట్ ఏంటంటే ఎంప్లాయీస్ సాటిస్ఫాక్టరీ ఉంటేనే కస్టమర్స్ సాటిస్ఫాక్షన్ గా ఉంటారు. సో ఎంప్లాయీ సాటిస్ఫాక్షన్ కి number of facilities and benefits sir తీసుకొస్తున్నారు. అలాగే మనకి ప్రెషర్ ఉండకుండా ఎంప్లాయీస్ అందరికీ వాళ్ళ ఇష్యూస్ ఏంటో ఫస్ట్ సార్ట్ అవుట్ చేసుకుందుకి ఎండి సార్ ముందు వచ్చి అందరితోని ఫీడ్బ్యాక్ తీసుకొని గ్రౌండ్ లెవెల్లో ప్రాబ్లమ్స్ అన్ని సార్ట్ అవుట్ చేయడానికి ప్రాధాన్యత ఇచ్చారు. దానివల్ల మనం not only hundred seven years దానికి ప్లాట్ఫామ్ ఒకటి క్రియేట్ చేస్తున్నారు for another hundred years, more than that. ఇది కస్టమర్ అందరికీ మరి ఇతను చెప్పినట్టు ఆ, మన సైబర్ ఫ్రాడ్స్ ఎక్కువ అయ్యాయి. మన యూనియన్ బ్యాంక్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే ఏ ప్రకారం ఆ, లోభ ఇది ఉండకూడదు, మన గ్రీడీనెస్ ఉండకూడదు. దానివల్ల ఏంటవుతుందంటే that is main reason అన్నమాట. ఎవరైనా మనకి ఎక్కువ ఆఫర్ చేస్తున్నారంటే డెఫినెట్ గా వాళ్ళని మన వాళ్ళ జాల్లో మనం పడకూడదు. వాళ్ళ వాళ్ళు అందుకు అది కేర్ఫుల్ గా ఉండాలి. ఎప్పుడైనా ఏదైనా ఈ ఎక్కువ హై రేట్ ఇంట్రెస్ట్ కానీ రిఫండ్ ఎక్కువ మీకు ఇంట్రెస్ట్ చేస్తామంటే దానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపెట్టకూడదు. యాక్చువల్ గా అవన్నీ అయ్యేవి కావు. ఇవన్నీ కొన్ని కొద్ది కొన్ని రోజులే ఇవన్నీ ఆఫర్ చేస్తారు, తర్వాత ఇవన్నీ ఫ్రాడ్కే అవి అవుతాయి అల్టిమేట్లీ. సో కస్టమర్ అందరికీ మా రిక్వెస్ట్ ఏంటంటే ఎలాంటి ప్రలోభంకి అట్రాక్ట్ అవ్వద్దని.
Sir, government schemes, P M E G P, Mudra Yojana ఇలాంటివి చెప్పడానికి సంక్షేమ పథకాల ఇంప్లిమెంటేషన్ లో.
అన్నింటికి కూడా ఇప్పుడు అన్ని కూడా సైట్ బేస్డ్. ఎక్కడైతే ఎంటర్ అయిన తర్వాత దాన్ని మేము మా దృష్టికి కూడా వస్తున్నాం, ఇమీడియట్ గా క్లియర్ చేపిస్తున్నాం. ఎక్కడైతే కస్టమర్ ముందు కొన్ని చోట్ల అప్లై చేసి కస్టమర్ ముందుకు రాకపోవడం జరుగుతుంది, అది కూడా మేము పర్సనల్ గా ఫాలో చేసి చేయడం జరుగుతుంది. డిస్పోజల్ అనేది చాలా స్పీడ్గా చేయడం ట్రై చేస్తున్నాం ప్రతి చోట్ల కూడా. ఎక్కడైతే బ్యాంక్ పుల్ ఉందో అది వెంటనే ఫైనాన్స్ చేయడం జరుగుతుంది. ఎక్కడైతే బ్యాంక్ పుల్ లేదో ఇమీడియట్ గా దాన్ని మనం ప్రెజెంట్ చేయడం జరుగుతుంది. సార్, ఎక్కడైనా మేము కూడా ఉన్నది బ్యాంక్ లో సి బ్యాంకింగ్ మెయిన్ కాన్సెప్ట్ వచ్చే డిపాజిట్ స్వీకరించడం, లోన్స్ ఇవ్వడం. ఇప్పుడు మేము లోన్స్ ఇస్తేనే కదా బ్యాంక్ కూడా నడిచేది ముందుకి. సో ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా ఇమీడియట్ గా మా దగ్గర అంతా కూడా అంతా డిజిటలైజ్ అయిపోయింది. ఆన్లైన్ లో you will get everything. ఈ ప్రా ఈ పెండింగ్ ఉందంటే పెండింగ్ మా దగ్గరికి వచ్చేస్తుంది. సో ఇమీడియట్ గా we are following it. కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, అవి అవి కూడా సార్ట్ అవుట్ చేస్తున్నాం. సో ఉండి కొద్ది మీ ఫ్యూచర్ లో నేను చెప్పాను కదా, మీకు డిజిటలైజేషన్ అయిపోతుంది ఎస్టీపీ ప్రాసెస్. సో దానిలో కూడా మీకు డైరెక్ట్ కూడా అప్లై చేసుకోవచ్చు. సో అది కూడా ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. సో ఎన్ని నెమ్మది నెమ్మదిగా మొత్తం అన్ని కూడా ఆ, చేయడం జరుగుతుంది. నెంబర్ ఆఫ్ స్కీమ్స్ ఉన్నాయి, ఇవే కాదు, యూనియన్ సోలార్ ఉంది, అది కూడా మనం చేస్తున్నాం. ఆ, మీకు అది ప్రతిదీ కూడా ఈవెన్ వేరియస్ స్కీమ్స్ ట్రేడర్స్ కూడా తీసుకొచ్చాం. సో ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ వస్తుంది అండి అది.
సరే, డిజిటలైజేషన్ అనేది స్టార్ట్ అయింది కదా, దీంట్లో ఏఐ కూడా టెక్నాలజీ వస్తుంది, బ్యాంకింగ్ సెక్టర్లో కూడా వస్తుంది అంటున్నారు.
అవును. అవును,
రేపు ఫ్యూచర్ ఎంప్లాయ్మెంట్ పొజిషన్ ఏంటి సార్? ఎంప్లాయ్మెంట్ ఉంటుందా, మొత్తం పోతుంది?
సిస్టమ్స్ వచ్చినప్పుడు ఎంప్లాయ్మెంట్ వెళ్ళిపోద్ది అన్నారు, బట్ ఇంకా పెరిగింది. ఏ వచ్చినప్పుడు కూడా పెరుగుతుంది. It will be supporting system. A is supporting system, not as a cannot replace the human touch always be there in banking. మీరు వచ్చిన, నేను వచ్చిన, నేను మాట్లాడిన దానికి బయట వచ్చి మాట్లాడిన దానికి డిఫరెంట్ ఉంటుంది. So human touch always be there. It will further create the avenues.
Thank you sir.